ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
ఉద్రిక్తంగా మారిన రాజయ్యపేట బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక నిరసనపై పోలీసుల ముట్టడి. చర్చలకు రాని కలెక్టర్. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నుండి నివేదిక.
ఉద్రిక్తంగా మారిన రాజయ్యపేట బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక నిరసనపై పోలీసుల ముట్టడి, చర్చలకు రాని కలెక్టర్. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నుండి నివేదిక. అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి మండలంలో ప్రతిపాదిత బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్న మత్స్యకారుల దీక్ష శిబిరం వద్ద బుధవారం నాడు తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చినప్పటికీ గ్రామానికి రాకపోవడం మరియు మత్స్యకారులు తిరిగి జాతీయ రహదారిపైకి వస్తారనే అనుమానంతో రాజయ్యపేట గ్రామాన్ని పోలీసులు చుట్టుముట్టారు. కలెక్టర్ హామీ విఫలం, గ్రామ ముట్టడి. గత ఆదివారం నక్కపల్లి జాతీయ రహదారిని దిగ్బంధం చేసిన నిరసనకారులతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ బుధవారం గ్రామానికి వచ్చి వారి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అయితే బుధవారం కొన్ని అనివార్య కారణాల వల్ల కలెక్టర్ రాలేకపోయారు. దీంతో ఆగ్రహించిన మత్స్యకారులు మళ్లీ నిరసనలకు దిగకుండా నిరోధించేందుకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సముద్రం మీదకి వెళ్తే కనుక వాళ్ళకి కడుపు నిండే పరిస్థితి లేదు. మరి ముప్పై ముప్పై రెండు రోజులుగా శాంతియుతంగా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా వాళ్ళందరూ నిరసన తెలియజేస్తుంటే ఈ రోజు అధికార పక్షం ఏం చేస్తుందని నేను అడుగుతా ఉన్నాను. రెండోది, మరి గౌరవనీయులైన హోంమంత్రి గారు ఆ రోజు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఆవిడ గారు ఎక్కడున్నారని నేను మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను. ఆవిడ మాటలు ఒక రెండు నిమిషాలు మీరు మాట్లాడితే అప్పుడు నేను పూర్తిగా క్లారిటీ ఇస్తాను, ప్రభుత్వానికే నేను క్లారిటీ ఇస్తాను.
Samsung
పైప్ లైన్ వేసిన తర్వాత దాని మెయింటెనెన్స్ లేక ఈ రోజు వరకు అది పాడయి ఆ ఏదైతే పొల్యూటెడ్ వాటర్ ఉందో అది సముద్రంలో కలుస్తుంది.
బాబు తీనా.
దీనివల్ల మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు. అంటే నేను ఏదో రాజకీయాల్లో మాట్లాడడానికి ఇక్కడికి రాలే, చాలా ప్యూర్ గా మాట్లాడుతున్నా. నేను ఆ పిల్లోడిని మొన్న కుర్రోడిని వెళ్ళి చూసి వచ్చేసరికి నిజం కడుపు తరుక్కుపోయింది. పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లోడు కిడ్నీ వ్యాధి ఏంటమ్మా? అది ఎవరు ముసలోడా, నలభై సంవత్సరాలోడా, యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలకు వచ్చినట్టు అయ్యో పాపం అంటున్నాం. అలాగే పదిహేను సంవత్సరాల కుర్రోడు కూడా కిడ్నీ పోతుంది. నేను ఏమంటానంటే ఈ విషయంలోని కొంచెం రాజకీయాలన్నీ పక్కన పెట్టి పోరాటం కనుక చేయకపోతే గ్రామస్తులతో పాటు అందరి నెక్స్ట్ జనరేషన్ ఇబ్బంది పడతాం. చెప్పి జనరేషన్ ఇబ్బంది పడతాం. ఇంక అనకూడదు కానీ రాజీపేట గ్రామం ఒకనొకప్పుడు ఉండేది అని అనుకోవడం తప్పించి ఎవరు ఉండరు.
ఉంటాయి, క్యాన్సర్ వస్తుంది, కిడ్నీస్ పోతాయి, లివర్ పోతుంది, ఊపిరితిత్తులు పోతాయి, వదిలిన గ్యాస్ కి ఇవన్నీ జరుగుతాయి. అంటే అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిపోయింది, దాన్ని మనం తీసేయమని ఏదైనా చెప్పట్లేదు, బట్ ప్రికాషనేట్ గా వెళ్ళమని మనం చెప్తున్నాం.
పైప్ లైన్ కంటిన్యూ ఉన్నాయి మేడం, పాడేయం లేదు మేడం, కంటిన్యూ ఉన్నాయండి. పొల్యూషన్ డిపార్ట్మెంట్ వచ్చారు మేడం ఆ రోజు, తీసుకెళ్ళి లోన్ తీసుకెళ్ళాం మేడం, తీసుకెళ్ళి చెకప్ చేసి ఆయన ఏం చేసి మాతో రాగా మేము అప్పుడు తిరిగిపోయింది మేడం.
వెళ్తాడు, అలాగే అందరూ వెళ్తారు.
గమ్ముకు కాదు మేడం, ఆడుకుంటున్నారు మేడం, ఇంత ప్రాబ్లం ఎవరు పట్టించుకోవట్లేదు మేడం.
అంతే ఇప్పుడు అక్కడ ఉన్నవాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి వినాలి. నేను డైరెక్ట్ గా మాట్లాడతాను, నాకేం భయం లేదు, ఇప్పుడు మనల్ని ఏం చేసేదేం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వినాలి. పెద్ద మనిషి, రాజ్యసభ తీసుకున్నాడు తెలంగాణ నుంచి, టీటీడీ బోర్డు మెంబర్ తీసుకున్నాడు ఆంధ్ర ధైర్యంగా ఉంటారు.
అందరూ ధైర్యంగా ఉన్నారు మేడం, అందరూ ధైర్యంగా ఉన్నారండి.
మనం ఏం చేయగలం? లేకపోతే సంవత్సరం పాటు మత్స్యకారులందరూ కూడా ఇక్కడ ధర్నా చేస్తా ఉంటే ఒకడైనా వచ్చి స్పందించాలి కదా. నెక్స్ట్ ఇంకొకటి, పైప్ లైన్ వేయడానికి మీరు ఏమైనా గ్రామస్తులను పర్మిషన్ ఇచ్చారా? తీర్మానం ఇచ్చారా? వితౌట్ పంచాయతీ తీర్మానం, వితౌట్ పబ్లిక్ హియరింగ్ పైప్ లైన్ వేసే ప్రసక్తి లేదు. పైప్ లైన్ వేసే ప్రసక్తి లేదు. ఎవరు అనుకోవడమే కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి కూర్చున్నా కూడా పైప్ లైన్ వేయలేడు మీ మీ సహకారం లేకపోతే.
ఏంటి అన్ని పట్టుకున్నాడు ఒకేసారి లోగోలు.
దానికి మీరు అందరూ ముందు కట్టుబడి ఉండండి. మూడు వందల అరవై ఐదు రోజులు చేసామా, నాలుగు వందల రోజులు చేసామా ధర్నా కాదు. ఆ విషయంలో మీరందరూ కట్టుబాటుగా ఉంటేనే కనీసం నేను చెప్పేది ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు, మీరైనా కొంచెం యాక్టివ్ గా ముందుకు రండి. నేను నేను మెయిన్ అది నేను కోరుకుంటున్నది అదే.
పెద్దలు ఉన్నాయండి.
పెద్దలందరూ ఉంటారు, పెద్దలు సపోర్ట్ ఉంటారు, పెద్దలకు చాలా మంది కొంతమంది చదువుకుంటారు, కానీ మీరు అందరూ అంత ఎంతో కొంత చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళు. కాబట్టి జీవో నేను మీకు అది లెటర్ మీకు ఫార్వర్డ్ చేయమన్నా బుక్స్ లో ఫార్వర్డ్ చేస్తాను. నేను ఆర్టీఐ తెప్పించుకున్నాను. అంటే అంత మనం డెలిబరేట్ గా తప్పు చేస్తూ కూడా వాళ్ళు బయటకి ఏం కనిపించదు.
ఓకే.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజయ్యపేట పరిసర ప్రాంతాల్లో బల్క్ డ్రగ్ పార్కు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఆ బల్క్ డ్రగ్ పార్క్ వద్దని రాజయ్యపేట మత్స్యకార సోదరులు, ప్రజలు, రైతులు ఆగస్టు ఆరో తారీఖున నక్కపల్లి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ప్రజాప్రయ సేకరణలో వద్దని అందరూ వ్యతిరేకించారు. అయినా ప్రభుత్వం పట్టించుకోకుండా పనులు ప్రారంభించడం జరిగింది. ఈ మత్స్యకారులకి న్యాయం జరిగే వరకు పనులు కూడా చేపట్టవద్దు. అలాగే ఈ రోజుకి నిరసన దీక్ష మొదలుపెట్టి ముప్పై రెండు రోజులు అవుతుంది. ప్రభుత్వం అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా వాళ్ళ గోడు వినడానికి ఒక్కరు కూడా రావట్లేదు. చాలా అన్యాయం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం పట్టించుకొని ఈ బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయవలసిందిగా కోరుతూ, అలాగే ఏదో పాకిస్తాన్కి బోర్డర్ లాగా సుమారు రెండు వేల మంది పోలీసులతో పహరా కాయిస్తూ చాలా ఘోరమైన పరిస్థితి. ఏ ఏమన్నా ఎక్కడైనా హత్యలు జరుగుతున్నాయా, లేకపోతే దొబ్బుల గొడవలు జరుగుతున్నాయా, దొమ్మిలు జరుగుతున్నాయా, ఏమీ లేకపోయినా సరే నక్కపల్లి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో సుమారు రెండు వేల మంది పోలీసుల్ని మోహరించడం అన్యాయం. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
శాంతియుత మహాధర్నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నిర్మించబోయే బల్క్ డ్రగ్ అనే ఫ్యాక్టరీస్ని, బల్క్గా వచ్చే ఫ్యాక్టరీస్ని మాకు వద్దనేసి ప్రధాన డిమాండ్ అండి. దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే, గ్రామంలో ఇప్పటికే వేట తగ్గింది. అలాగే చుట్టుపక్కల విలేజ్లకు వెళ్ళి సంవత్సరంలో ఒక ఆరు నెలలు బయటికి వెళ్ళి వేటాడుకుంటున్నారు. పూర్తిగా మత్స్య సంపద నశించిపోతుందన్న భయంతో ఒక రకమైన జీవనపరమైన బ్రతుకు పోరాటంలో భాగంగా ఆందోళన చెందుతున్నారు. అందువల్ల ప్రభుత్వాలు కొద్దిగా ఆలోచించి ఈ పేద మత్స్యకారులు ఏమైపోతారు, ఎలా బ్రతుకుతారు, బలమైన ఆస్తులు ఉండవు, అటు తిరిగితే సముద్రం తప్ప వేరే తరతరాలుగా వందల సంవత్సరాల నుంచి ఎటువంటి పేదరికంలో మగ్గుతున్నారనేది ప్రభుత్వాలకు కూడా తెలుసు. సగటు మత్స్యకారుడు బతుకెంతో, ఆడి జీవితం ఏంటో, ఒక లక్ష రూపాయలు జబ్బు వస్తే మా భవిష్యత్తులు ఏంటి, ఈ ఈ ఫ్యాక్టరీల వల్ల వచ్చే రేపు పొద్దుటి అనారోగ్యాలు, ఈ వేట తాలూకా ప్రభావం పడి భవిష్యత్తు తరాలు నాశనం అయిపోతాయన్న బాధతోని, భయంతోని, ఆందోళనతోని ఈ ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. ఈ బల్క్ డ్రగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దయ్యే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. Okay sir.